దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచు కొనుడని దేవుడు ఆదాము హవ్వను ఆశీర్వదించెను అని వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి నేను మాట్లాడుతున్నాను. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఏమని అంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచు కొనుడు అని. అంత మాత్రమే కాకుండా సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పెను అని వాక్యము సెలవిస్తుంది. ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకోమన్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి జీవిని కూడా దేవుడు ఏలుడని వారితో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు దేవుడు. భూమి మీద విత్తనములిచ్చు ప్రతి వృక్షమును, అదే విధంగా భూమి మీద ఉన్నటువంటి విత్తనములిచ్చు వృక్ష ఫలములు మీకు ఆహారమగును అని దేవుడు సెలవిస్తున్నాడు. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని కూడా ఏలుడని చెప్పాడు. అదే విధంగా విత్తనములిచ్చు ప్రతి చెట్టును, ప్రతి వృక్ష ఫలము మీకు ఆహారమగునని దేవుడు సెలవిస్తున్నాడు. భూమి మీద నుండి జాతు జంతువులన్నింటినీ కూడా, ఆకాశ పక్షులన్నిటినీ, భూమి మీద పాకు ప్రతి జీవులను, పచ్చని చెట్లన్నీ మీకు ఆహారము అగును అని పలికెను. ఆ ప్రకారం ఆయన దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయము ఉదయము కలగగా ఆరవ దినము ఆయను. దేవుడు ఆదాము హవ్వను ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోమన్నాడు. అదేవిధంగా సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి పురుగును కూడా మీరు ఏలుడని వారికి అధికారము ఇచ్చి ఉన్నాడు. అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలంలో విత్తనములిచ్చు ప్రతి వృక్షమును, వృక్ష ఫలములు వారికి ఆహారమగునని దేవుడు సెలవిచ్చాడు. ఇది మంచిదని దేవుడు తెలుసుకొని ఉన్నాడు. దాని ప్రకారం ఇది మంచిదని దేవుడు ఏ విధంగా అయితే సెలవిచ్చి ఉన్నాడో ఆ విధంగా జరిగినప్పుడు అది ఆరవ దినము అయినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము ఒకటవ అధ్యాయము మనము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటవ వచనముల వరకు. దేవుడు ఆరవ దినములోపు సమస్తమును, మానవునికి కావలసిన సమస్తమును తన పోలికలో తన రూపంలో మానవుని నిర్మించి ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఆమేన్.